రేపు పొద్దున కోర్టులు కానీ అంటే ఇప్పుడు దీంట్లో జగనే అని క్వశ్చన్ మార్క్ పెట్టి వదిలేశారు. జగన్ని ఏ1గా పెట్టాలిగా, jagan నిందితుడిగా చేర్చాలిగా.
అవును. హ్మ్. పెట్టాలి. హ్మ్.
ప్రయారిటీ ఎందుకు డౌన్ అయిపోయింది దీంట్లో?
హ్మ్. హ్మ్.
ఇప్పటికీ అదమ్మాయి ఎవరు, ముంబై నటి కేసు, దాంట్లో జగనే అయిపోయాడు, జగనే మాట్లాడేశాడు.
హ్మ్. జత్వాని. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత తిరుపతి లడ్డు జగనే పంది మాంసము ఆవు మాంసం కల్పించాడు, అయిపోయాడు.
హ్మ్. అవును. కొవ్వు. హ్మ్.
ఆ తర్వాతన అతని ఇంకోటి ఏంటది, వివేకానంద రెడ్డి జగనే బాబాయిని హత్య చేశాడు అని వీళ్ళే మాట్లాడుకొచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది ఒకటి లెక్కరు, జగనే ఇవన్నీ అనేటటువంటి వీటిట్లలో ఈ ఏడాదిన్నరలో జగన్కి వీళ్ళు ఉరేసేశారు 100 సార్లు, 100 సార్లు ఏంటి 1,00,000 సార్లు.
హ్మ్. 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 అన్ని కేసుల్లో ఉరిశిక్షేనేమో.
రోజు పేపర్లలో టీవీలలో డిబేట్లు తప్పించి ఈ నాలుగిట్లో ఏమైంది jagan దగ్గరికి?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకో ఛార్జ్షీట్ కాదు, 100 ఛార్జ్షీట్లు పెట్టు, ఏం చేస్తావు నువ్వు?
హ్మ్. హ్మ్. హ్మ్.
jagan దగ్గరికి ఏం తీసుకుని వెళ్దాం అనుకుంటున్నారు?
హ్మ్.
ఇప్పుడు వాస్తవంగా ఏంటంటే 90 రోజులకి ఛార్జ్షీట్ వేయాలి కాబట్టి వేశారు.
హ్మ్.
చివరికి వీళ్ళ వాళ్ళు కొనుక్కున్న ఇంటినే సాక్ష్యాల కింద చూపెట్టారు, వాళ్ళు కొనుక్కున్న స్థలాలు.
హ్మ్. హ్మ్.
అదేమంటే ఇంతకు ముందు ఉన్నటువంటి దాన్ని ఏమంటారు, వాళ్ళకు వచ్చే జీతాల కంటే ఎక్కువ అనేది. వాళ్ళకి సహసిద్ధం ఆస్తులు ఉండవా?
హ్మ్.
వాళ్ళు IT return సబ్మిట్ చేస్తారు కదా.
అవును.
నువ్వు ఏట్లని ఏదైనా ఇబ్బంది పెట్టాలనుకుంటే ఏసీబీ కేసు పెట్టచ్చు, ఆదాయానికి మించిన ఆస్తుల కేసు.
హ్మ్. హ్మ్.
కానీ ఇది సిట్ కేసు కాదు, లిక్కర్ కేసు కాదు. కాబట్టి ఓవరాల్గా జగన్ని
హ్మ్.